Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కామెర్ల వ్యాధితో బాధపడుతుంటారు. అయితే ఇది ఒక ప్రాణాంతకమైన వ్యాధి అని కూడా చెప్పవచ్చును. ఇది లివర్ మీద ప్రభావం చూపి క్రమక్రమంగా లివర్ని తినేస్తూ మనిషి చివరికి చనిపోయేటటువంటి స్టేజ్కి రావడం జరుగుతుంది. అయితే ఈ లివర్ వ్యాధిని, అంటే ఈ కామెర్ల వ్యాధిని తగ్గించడానికి దాదాపు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎన్నో ఉన్నా కూడా దాని ప్రభావం తక్కువగానే ఉంటుంది. అయితే aayurvedam ద్వారా, నాటు మందుల ద్వారా దీన్ని శాశ్వతంగా తగ్గించడానికి చాలా రకాలైనటువంటి మందులు ఉంటాయి. అయితే ఈ ఏవైతే ఆయుర్వేదంలో మందులు వాడతామో అవి మీకు మళ్ళీ తిరిగి రాకుండా కూడా చేసేటటువంటి మందులు కూడా ఉంటాయి. ఎవరైతే ఈ కామెర్ల వ్యాధితో బాధపడుతున్నారో దయచేసి నెగ్లెక్ట్ చేయవద్దు. వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకోవడం వల్ల మీకు వెంటనే తగ్గిపోతుంది. దీనివల్ల ప్రాణాలు పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే కామెర్ల వ్యాధి అధికంగా ఉందని బాధపడుతున్నారో డాక్టర్ గారిని సంప్రదించి వారి వద్ద నుంచి మెడిసిన్ పొందవచ్చు. లేదంటే స్వయంగా కూడా వచ్చి మీరు కలిసి కూడా డాక్టర్ గారితో మాట్లాడవచ్చు. ఇకపోతే మనము కామెర్ల స్టేజ్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి, అప్పుడే వస్తూ ఉన్న వారికి మనము ఎలాంటి చిట్కాలు వాడాలో తెలుసుకుందాము. చాలా సింపుల్ చిట్కా. అల్లం, ఒక 100 గ్రాముల అల్లం లేదంటే 100 నుంచి 150 గ్రాముల అల్లం తీసుకోండి. అంతే బరువు ఉన్న పాత బెల్లం తీసుకోండి. ఈ మధ్యకాలంలో మనకు చక్కెర బెల్లం అనేసి, పటిక బెల్లం, ఉప్పు బెల్లం ఇలా చాలా రకాలుగా వస్తున్నాయి కదా. అలా కాకుండా పాత బెల్లం, ఓకేనా? పాత బెల్లం చాలా తీయగా ఉంటుంది. సో పాత బెల్లాన్ని తీసుకోండి. ఒక 150 గ్రాముల అల్లము, 150 గ్రాముల పాత బెల్లం తీసుకొని మెత్తగా దంచి ముద్దలాగా చేసుకోండి. ఓకేనా? చాలా మెత్తగా దంచాలి. చేసి ముద్దలాగా చేసుకొని వాటిని చిన్న చిన్న గుళికల్లాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి మనం. అవే మనం తయారు చేసుకునే మాత్రలు. ఓకేనా? ఇలా తయారు చేసుకున్నాక ఈ పరిమాణంలో చేసుకోండి. ఓకేనా? చేసుకున్న తర్వాత ప్రతిరోజు 3 మాత్రల చొప్పున ఉదయము 7 రోజుల పాటు తినాలి, అంటే నోట్లో వేసుకోవాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇలా మాత్రలు చిన్న చిన్న సైజులో చేసుకున్నాక రోజు 3 మాత్రలు ఉదయం పరికడుపునే 3 మాత్రలు వేసుకోవాలి. ఏమీ తాగవద్దు. మనము ఆహారంగా రోజు అంటే ఇలా వారం రోజులు చేయాలి. ఈ వారం రోజులు మనం ఎలాంటి కారము, ఉప్పు, మసాలా ఏది తినద్దు. కేవలం పాలు, అన్నం, చప్పిడి అన్నం ఇవి మాత్రమే తినాలి. నీరు తాగవచ్చు. ఓకేనా? సో ఇవి మాత్రమే చేస్తూ 7 రోజులు కనుక ఈ మాత్రలు మీరు ఉదయం పూట వేసుకున్నట్లయితే మీ కామెర్ల వ్యాధి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? దయచేసి కామెర్ల వ్యాధితో బాధపడుతున్న వారు ఎవరైనా సరే నాన్ వెజ్ లాంటివి, చేపలు కానివ్వండి, మటను, చికెను అలాంటివి ఏవి తీసుకోవద్దు. ఇవి చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది. వెంటనే కూడా మనిషి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ వ్యాధితో ఉన్నవారు దయచేసి నెగ్లెక్ట్ చేయకండి. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి మంచి మెడిసిన్ వాడి తగ్గించుకోండి. ఓకేనా?
సో ఫ్రెండ్స్, ఈ తాగేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, పాలు మన ట్యాబ్లెట్లు వేసుకున్నాక 5 నుంచి 10 నిమిషాల తర్వాతనే పాలు తీసుకోవాలి. ఒకవేళ గొంతులో పట్టుకున్నట్టుగా అనిపించినట్లయితే కొన్ని పాలు వెంటనే తాగండి, ఓకేనా. కానీ పాలలో కూడా చక్కెర శాతం చాలా తక్కువగా వేసుకోవాలి, ఓకే. ఇది మాత్రమే. ఒకవేళ మీకు తాగాలి అనిపిస్తే చప్పటి మజ్జిగ తాగండి, ఓకేనా. తర్వాత మనం అన్నం కూడా కేవలం ఒక బౌల్ అన్నం మాత్రమే, కడుపు నిండా కూడా తినద్దు, ఒక బౌల్ అన్నం మాత్రమే, చప్పిడి అన్నం, ఓకేనా. అది కూడా చప్పిడి అన్నమే తీసుకోవాలి. ఇది పథ్యం కంపల్సరీ. ఎప్పుడైనా సరే aayurvedamlo మనం మందులు వాడాలి, మందులు పనిచేయాలి అంటే పథ్యం కంపల్సరీ. ఇది వరకు కూడా నేను చాలా వీడియోస్లో చెప్పడం జరిగింది, ఓకే. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.